దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఏమండి, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించేదమని ఒక భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఉత్సహించి సంతోషించేదని అంటలేడైనా, మనము అంటూ ఉన్నాడు. అనగా తాను తన కుటుంబానికి చెప్తున్నాడు. దేవుడు ఇది ఏర్పాటు చేసిన దినము గనక, ఇది పరిశుద్ధ దినము గనక, దేవునికి మనము ఏదైతే మొర్రపెట్టుకున్నామో ఆయన మనకి ఉత్తరం ఇచ్చి ఉన్నాడు. మన విన్నపములు విని మనకి సమాధానం ఇచ్చి ఉన్నాడు గనక యెహోవా ఏర్పాటు చేసిన ఈ దినమున మనము ఉత్సహించి సంతోషించేదము. ఎందుకు ఉత్సహించి సంతోషించేదమని అంటూ ఉన్నాడంటే భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుడు ఆయనకి, ఆయన కుటుంబానికి రక్షణాధారుడై ఆయన కాపాడుతూ, రక్షిస్తూ, క్షేమకరమైన స్థితిలోనికి నడిపిస్తూ, ఆయన మొరపెట్టిన మొరకి ఉత్తరం ఇచ్చిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు గనుకనే ఆయనకి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవునికి ఏమి మొరపెట్టుకుని ఉంటాడు ఆయన? చూడండి, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. ఆయన ప్రార్థన చేస్తాడు, నన్ను నా కుటుంబాన్ని రక్షించుము, నా కుటుంబాన్ని నన్ను అభివృద్ధి పరచుము అని చెప్పేసి అని. అలాగున దేవుడు ఆయనకు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు గనుకనే దీని యందు దేవుడు ఏర్పాటు చేసిన ఈ దినమందు, ఆయన ఆరాధించే ఈ దినమందు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి ఈ దినమందు మనము ఉత్సహించి సంతోషించేద్దాము. ఎందుకంటే ఆయన చేసిన మేలును బట్టి, ఆయన చేసిన ఉపకారమును బట్టి, ఆయన మనల్ని రక్షించిన విధానమును బట్టి, ఆయన మనల్ని సజీవ సంఖ్యలో ఉంచిన విధానమును బట్టి ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి దినం ఇది. అందుకు ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉత్సహిద్దాము, సంతోషిద్దాము, ఆయనని ఆత్మతో సత్యముతో ఆయనని ఆరాధిద్దాము అని చెప్పేసి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ దేవుడు కూడా నిన్ను ఆయన అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. నీ దేవుడు నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. నీ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని సంపూర్ణంగా ఈ రోజు వరకు సజీవ సంఖ్యలో ఆయన మిమ్మల్ని ఉంచి ఉన్నాడు. అందుకు మీరు యెహోవా ఏర్పాటు చేసిన ఈ పరిశుద్ధ దినమున మీరందరూ కూడా కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి వెళ్ళి ఆయనకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ఘనపరిచినట్లయితే, ఆయనను మీరు మహిమపరిచినట్లయితే, ఆయనను మీరు కొనియాడబడినట్లయితే, దేవుని బిడ్డలారా, ఆయనను మీరు పొగిడినట్లయితే, పూజించినట్లయితే ఆ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.